రాబోయే మున్సిపల్ ఎన్నికలలో గెలుపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని తెలుగుదేశం పార్టీ యూత్ జనరల్ సెక్రటరీ విజయారెడ్డి అన్నారు. సోమవారం పులివెందుల్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయని, ఎవరు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా ఉపేక్షించకూడదని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి, మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, నియోజకవర్గంలో మరియు పులివెందుల మున్సిపాలిటీలో అక్కడక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, కొన్ని పలు అసాంఘిక కార్యక్రమాలపై కొన్ని విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కానీ, అధిష్టానం కానీ, పులివెందుల నియోజకవర్గం కాదు, రాష్ట్రంలోనే 2024లో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపమని చెప్పి, ఎటువంటి ప్రోత్సాహం లేకోకుండా ప్రజల శ్రేయస్సు కోసమే ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరియు కూటమి ప్రభుత్వం పులివెందుల నియోజకవర్గంలో మున్సిపాలిటీ రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయటానికి, ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు సేవ చేయడానికి ఉందని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారాగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కానీ, యువకులు కానీ ఎవరైనా సమస్యలు మేము విన్నా, లేకపోతే మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మాకు తెలియపరిచిన, మీ నుండి మాకు తెలియజేసినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి కానీ లేదా పలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలను అక్కడే తీర్చేసి మీకు సేవ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జూదాలను కూడా కొంతమంది పెట్టుకోవాలని చెప్పేసి మా పేర్లను వాడుకొని అలాగే ఈ జూదాలను కూడా ఆడించడం వాస్తవం. కానీ ఈ జూదాలకు తెలుగుదేశం పార్టీ 2024లో వచ్చినప్పటి నుండే పైన అధిష్టానం కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారు కూడా పూర్తి వ్యతిరేకత, ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి కఠిన చర్యలు తీసుకున్న పోలీసు వారు మాకు మేలే అని చెప్పేసి కూడా చెప్పేసినాడు. కాబట్టి బీటెక్ రవి గారికి కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ పులివెందుల్లో జరిగేటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధం లేదు. ఒకవేళ మాకు తెలియకుండా ఎవరైనా మా పేర్లు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీల వర్యుల పేరు కానీ, పార్టీ పేరు కానీ చెప్పుకొని ఏదైనా భయభ్రాంతి గురి చేసి అట్లాంటి సాంఘిక కార్యక్రమాలు చేసేటట్టుంటే పూర్తిగా పోలీస్ వ్యవస్థ ఉక్కుపాదం మోపమని తెలియపరుస్తా.